హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఇక నుంచి గ్యాస్ సిలిండర్ అనేది ఇలాగే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వాళ్ళకి సంబంధించి కూడా శుభవార్త రావడం జరిగింది. అలాగే ఈ నంబర్కి కాల్ చేస్తే మీకు డబ్బులు పడడం జరుగుతుంది. సో ఆ నెంబర్ ఏంటి, ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ఏప్రిల్ 1వ తేదీ నుండి ఇవ్వడం ప్రారంభించారు. ఇక మొదటి సిలిండర్ అనేది మార్చి 31వ తేదీతో ముగిసిపోయింది. చాలామంది బుక్ చేసుకున్నారు, కానీ చివరాఖరి వరకు డబ్బులు పడలేదు. సో ఇప్పుడు రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి ఎవరు బుక్ చేసుకున్నారో వారికి డబ్బులు ఇప్పుడు పడుతున్నాయి అన్నమాట. సో చాలామందికి డబ్బులు పడలేదు, ఇప్పుడైతే ప్రజెంట్ పడుతున్నాయి. ఈ మే నెల చివరి వారం వరకు అంటే ఈ మే 31 వరకు వెయిట్ చేయండి, పడని వారికి పడతాయి. సో చాలామందికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఏమని అంటే ఈ యొక్క 3 నుంచి 4 కిలోమీటర్ల రేంజ్లో, అంటే గ్యాస్ ఏజెన్సీ నుంచి 3 నుంచి 4 కిలోమీటర్ల రేంజ్లో ఎవరైతే ఉంటారో వారు ఎటువంటి గ్యాస్ డెలివరీకి సంబంధించిన డబ్బులు చెల్లించాల్సిన పని లేదు. సో మీరు ఖచ్చితంగా ఈ 3-4 కిలోమీటర్ల దూరంలో ఉండాలి. ఒకవేళ మీరు గ్యాస్ ఏజెన్సీలకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు డెలివరీ ఛార్జెస్ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మే 1వ తేదీన ఈ గ్యాస్ సిలిండర్ల ధరలు తగ్గించడం జరిగింది. ఎంత తగ్గించారంటే పోయిన నెలలో 50 రూపాయలు పెంచారు కదా, ఇప్పుడు ఈ నెలలో 14 రూపాయలు తగ్గించడం జరిగింది. అలాగే ఎవరైతే కమర్షియల్ సిలిండర్ అంటే హోటల్స్లో వాడుతూ ఉంటారు కదా, వారికి 19 రూపాయలు తగ్గించడం జరిగింది. సో మనకు డబ్బులు తగ్గించేశారు కదా అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం సిలిండర్ ఎంత పెట్టి కొనుక్కుంటామో దాని డబ్బులన్నీ కూడా ప్రభుత్వం మనకు తిరిగి వేసేస్తుంది. ఎవరికైనా వివిధ కారణాల వల్ల డబ్బులు రాకుండా ఉంటే వాళ్ళు 1967 నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎందుకు డబ్బులు పడలేదు, ఎక్కడ సమస్య ఉంది, లేకపోతే వేరే అకౌంట్లో ఏమైనా పడ్డాయా, లేదా మీరు క్లోజ్ చేసిన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయా అనేది వాళ్ళు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. సో ఈ మే 31వ తేదీ వరకు వెయిట్ చేయండి. రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వాళ్ళకి పడుతున్నాయి. ఎవరికైతే మొదటి సిలిండర్ డబ్బులు పడి ఇప్పుడు రెండో సిలిండర్ డబ్బులు పడలేదో వారికి పడుతున్నాయి. ఒకసారి బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.